ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుసుకున్నాం. తెలుసుకుంటే అసలు విషయం తెలిసింది, బొజ్జు గారు అయితేనే సరైన అభ్యర్థి అక్కడ గెలవగలడని చెప్పేసి. ఆ తర్వాత రేవంత్ అన్నకు చెప్పింది, అక్కడ బొజ్జు మీరు అన్నట్టు బొజ్జు గారు అయితేనే సరైన అభ్యర్థి అన్న, ఆయనకే టికెట్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి కూడా నా ఫీడ్బ్యాక్ ఇచ్చిన. ఆ రోజు బొజ్జు గారు కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఈరోజు బొజ్జు గారు ఎమ్మెల్యే. చాలా సంతోషం. ఇప్పుడు ఆయన స్పీచ్ చూస్తుంటే నాకు ఏమనిపించింది, ఒక సీజన్డ్ పొలిటీషియన్ లాగా మాట్లాడాడు. ఎన్నో ఏళ్ళుగా రాజకీయాల్లో ఉన్నట్టు, ఎంతో అనుభవం ఉన్నట్టు ఇప్పుడు ఆయన మాట్లాడుతుంటే నాకు అర్థమైంది. ఒకవేళ ఏదో ఆయన అదృష్టం బాగుంటే 20-30 ఏళ్ళకి ముఖ్యమంత్రి అవుతాడేమో ఈ రాష్ట్రానికి. చాలా బాగా పనిచేస్తున్నాడని మాకు ఫీడ్బ్యాక్ ఉందని, కార్యకర్తలను కూడా బాగా చూసుకుంటున్నాడని ఆయన మాటల్ని బట్టి నాకు అర్థమవుతుంది. సరే, ఏదేమైనప్పటికీ ఎంతో కష్టపడి తెచ్చుకున్న ప్రభుత్వం, మీరు ఎంతో కష్టపడితేనే ఈ ప్రభుత్వం ఏర్పాటైంది. 10 ఏళ్ళు నిర్విరామంగా అప్పుడున్న టిఆర్ఎస్ పార్టీ మన పైన ఎన్ని కేసులు పెట్టినా, భయపెట్టించినా, హింసించినా, పోలీసులతో కొట్టించినా, ఆ 10 ఏళ్ళు ఆర్థికంగా నష్టపోయినా కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని ఉన్నారు కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆయన ఎమ్మెల్యే అయిండు, నేను ఇలా కార్పొరేషన్ చైర్మన్. ఇదంతా కూడా మీ కష్టార్జితం. ఇప్పుడు మీ కష్టార్జితం తీర్చాల్సిన బాధ్యత కూడా మా పైనే ఉంది. మీరు కష్టపడ్డారు, ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు, ఆర్థికంగా నష్టపోయారు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది కాబట్టి మీరు ఆర్థికంగా కూడా బలపడాల్సిన అవసరం ఉన్నదని మేము అనుకుంటున్నాం. అందుకే బొజ్జు గారు చెప్పారు, మిమ్మల్ని ఆర్థికంగా బలోపేతం చేసే బాధ్యత నాది అన్నాడు. తప్పకుండా మీకు పనులు ఇవ్వాలా, ఆర్థికంగా నష్టపోయినారు వాళ్ళని కూడా ఆదుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది ఎమ్మెల్యే గారు. సరే, ఏది ఏమైనప్పటికీ మనం తెచ్చుకున్న ప్రభుత్వం మనం కాపాడుకోవాలి. మన ప్రభుత్వ ప్రతిష్టని మనమే పెంచాలా. మన ప్రభుత్వం చేసే కార్యక్రమాన్ని ప్రజలకు తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా మన పైనే ఉంటుంది. అందుకే ఈ ప్రజాపాలన గురించి ఈ 12 నెలల్లో ఈ సంవత్సర కాలంగా ఏ విధంగా పాలించినాం, మనం ఏమి హామీలు ఇచ్చినాం, అవన్నీ హామీలను నెరవేర్చినాం. అది ప్రజలకు తెలియజెప్పాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. ఇక ప్రతిపక్ష నాయకులు ఏం మాట్లాడుతున్నారో మీరు రోజు చూస్తున్నారు. సంవత్సరం అయింది అసలు, ఇవాళకి సంవత్సరం అయింది అధికారంలోకి వచ్చి. అధికారంలోకి వచ్చిన 6 నెలలకే మొదలుపెట్టిండ్రు, కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తలేదు, కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తలేదు, ఇచ్చిన హామీలు ఏమా, ఇచ్చిన హామీలు నెరవేరుతారా లేదా, ఇచ్చిన హామీలు మొదటి నుంచి ఒకటి ఒకటి నెరవేర్చుకుంటారా అని వచ్చింది. మొదటి రోజే మహిళలకు ఉచిత బస్సు ఇచ్చిన, ప్రయాణం చేస్తున్నారా లేదా, ఎటు పోతున్నారు? ఆ రోజు బస్సు ఎక్కాలి నేను పోతుంటే ఊర్లలో పోయి అడుగుతుంటే బస్ కిరాయిలు బాగా పెరిగినాయి అన్న, పెళ్లికి పోవాలంటే పెళ్లికి ఎంత కట్నం పెడుతున్నామో బస్ కిరాయిలు అంత అవుతున్నాయి, మేము తట్టుకోలేకపోతున్నాం అని అన్నారు. ఇది వాస్తవమా కదా? ఇలా బస్ కిరాయిలు లేవు. ఇలా మీరు పెళ్లిళ్ళకి పోతున్నారు, పేరంటాలకు పోతున్నారు, గుడులకు పోతున్నారు, అన్నిటికీ పోతున్నారు. బస్సు ఒకవేళ ఈ ఊరికన్నా పోవాలంటే వాళ్ళు ప్లానింగ్ చేసుకోవాలి ఒక 2 రోజుల ముందు, అరే ఇంత ఖర్చు అవుతుంది బస్ కిరాయి.